చూపిస్తున్నా చూడండి. అమ్మా ఆయనతో మాట్లాడుతున్నా, నేను నీతో మాట్లాడతలేను.
వస్తా బరాబర్ వస్తా, నేను బరాబర్ వస్తా, అర్థమైందా?
నీతో Kattappa చెప్పు
చేయండి మరి ఎట్లా వస్తాడు? నువ్వు ఈడున్నావని ఎట్లా తెలుస్తుంది?
అరే నెంబర్ ఆడు నా దోస్తురా, నువ్వు అర్థం
అంటే మళ్ళా.
ఎంత?
ఇక చూడు ఫ్రెండ్స్, ఇక బండి అయితే ఇక్కడ ఉంది. ఇప్పుడు 4 రోజుల నుంచి Kattappa ఫోన్ చేస్తే లేపుతలేడు. ఆమె ముఖ్యమా నేను ముఖ్యమా? ఆమెకు రింగ్ ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, నాకు ఇంతవరకు ఒక రింగ్ ఇయ్యాలి, ఏమి ఇయ్యలేదు. ఆమె ముందు వచ్చిందా నేను ముందు వచ్చినానో తెలుసుకుంటే ఇక లోపల ఉన్నారు, ఎత్తుకుతా చూపిస్తా దారి. ఆడున్నారు రోడ్డు చూపిస్తున్నా చూడండి. ఏమంటే Kattappa ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేవు 4 రోజుల నుంచి. చెప్పు, నేను ముఖ్యమా ఆమె ముఖ్యమా? 4 రోజులు ఆమె 2 రోజులు పరిచయం కాగానే ఆమె దగ్గరికి వెళ్ళిపోయాను. దోస్తానంటే ఇట్లనే ఉంటుంది Kattappa. ఫోన్ చేస్తానేమో బ్లాక్ లిస్ట్లో వేసినావు, అన్న నెంబర్లకి వెళ్ళి ఫోన్ చేస్తే ఇట్లా లేపుతలేవు నువ్వు.
కొంచెం పని ఉండే అందుకే లేపలే.
ఏం పని Kattappa చెప్పు, ఏం పని నీకు? నాకంటే ఎక్కువ పని ముఖ్యమా Kattappa నీకు చెప్పు?
అరే కాదు మామ, కొంచెం పని ఉండే.
నాకంటే పని ముఖ్యమా చెప్పు. మళ్ళా దోస్తానంటే ఇట్లనే ఉంటుందా?
అరే కొంచెం పని ఉండే మామ, అందుకే లేపలే నేను.
దోస్తానంటే ఇట్లనే ఉంటుందా? చాయానికి ఫోన్ చేస్తుండే ఇప్పుడు, ఇంతకుముందు ఇప్పుడు చాయానికి గిట్ట ఫోన్ చేస్తా లేపుతలేవు, నెంబర్ బ్లాక్ లిస్ట్ వేసిన అన్న నెంబర్కి వెళ్ళి ఫోన్ చేస్తే గిట్ట లేపుతలేవు. ఆమె వచ్చిన కాడి నుంచి ఆమెతోటి ఉంటున్నావు. దోస్తానంటే ఇట్లనే ఉంటుంది చెప్పు.
కొంచెం పని ఉండే మామ.
ఏం పని? పని ముఖ్యమా నేను ముఖ్యమా నీకు? పని చెప్పు మళ్ళా.
అరే నేను చేస్తా కదా నీకు పని, కొంచెం పని ఉండే అందు గురించి లిఫ్ట్ చేయలే.
అదే మళ్ళీ బ్లాక్ లిస్ట్ చేస్తావా నెంబరు చేస్తా అంటే?
అరే నేను వేయలేను మామ బ్లాక్ లిస్ట్.
4 రోజుల నుంచి గిట్ట ఫోన్ లేపుతలేవు మళ్ళా చెప్పు. ఆమె ముఖ్యమా నేను ముఖ్యమా?
అరే నేను ఎప్పుడైనా అన్నానా అట్లా?
ఆమె పరిచయం కాగానే 2 రోజులు పరిచయం కాగానే ఆమెకు రింగ్ ఇప్పించిన అన్ని ఇప్పించిన, నాకేమి ఇప్పించాలి మళ్ళా నువ్వు?
ఏయ్, నా బాయ్ ఫ్రెండ్ నాకు రింగ్ ఇప్పిస్తే నీకేమైతుంది?
ఒక నిమిషం ఆగు నువ్వు.
రింగ్ ఇప్పించినావు, ఆమెకు అన్ని ఇప్పించినావు, నాకు ఇంతవరకు ఒక వస్తువు గిట్ట ఒక గిఫ్ట్ గిట్ట ఇవ్వాలి Kattappa మళ్ళా నువ్వు.
అరే నీకు
ఫ్రెండ్స్ ఎవరైనా గిఫ్ట్ ఇస్తారా?
ఇస్తారు. అవును మధ్యలో రాకమ్మా, ఆయనతో మాట్లాడుతున్నా, నేను నీతో మాట్లాడతలేను.
వస్తా బరాబర్ వస్తా, నేను బరాబర్ వస్తా, అర్థమైందా?
నీతో Kattappa చెప్పు, నీతో మాట్లాడుతున్నాను, ఆమెతో మాట్లాడతలేను, అర్థమవుతుందా?
అరే నువ్వు ఒక్క నిమిషం ఆగు.
ఆమె మధ్యలో వస్తుంది మళ్ళీ. చెప్పినావు ఏంది ఆమెకి రమ్మని?
అరే నేనేం చెప్తారా, నువ్వు అట్లెందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
మళ్ళా ఏమో చెప్పిన ఎగురుతుంది మళ్ళీ ఆమె.
అవును చెప్తాడు, నీకేమైతుంది?
చెప్తాడు
అరే నువ్వు ఒక 2 నిమిషాలు, 2 నిమిషాలు ఆగరా.
నువ్వు అట్లనేనా?
చెప్తాడు, నా ఇష్టము, నేను
గట్లనే ఎగురుతుందా ఫ్రెండ్స్ల
అరే ఒక రెండు,
వస్తా.
మీదకి?
ఆగు Kattappa, నువ్వు ప్రతిసారి
ఫ్రెండ్స్ల మీదకి ఇట్లనే ఎగురుతుందా?
ఏంటిది పంచాయతీ 24 గంటలు?
ఫ్రెండ్స్ల మీదకి ఇట్లనే ఎగురుతుందా అమ్మా?
అరే ఒక్క నిమిషం ఆగామా అని చెప్తే నేను 4 రోజుల నుంచి అని కలవలేని కోపంగా ఉండు. ఒక 2 నిమిషాలు ఆగు.
ఏమైనా ఆమె 2 రోజులు పరిచయం కాగానే ఆమె మీద తిరుగుతున్నా.
అరే
ఆమె ఏమో కాలు బంగు కొట్టి ఇంకా నీకు ఫోన్ చేస్తుంది, వస్తూ తిరుగుతున్నా మళ్ళా.
ఏ ఏ సీదా మాట్లాడు, అర్థమవుతుందా? సీరియస్కి పోయ్యే వస్తున్నా నేను ఇడికి.
మళ్ళీ నువ్వు కాదు ఏం పోయేసి వస్తున్నావు ఆమె? నువ్వు మొత్తం జడగొడుతున్నావు నేను మొత్తము మా దోస్తులను మొత్తం జడగొడుతున్నావు నువ్వే చెప్తున్నా.
అవును చెడగొడుతున్నా.
ఆమె కావాలా నేను కావాలా? ఒకటే ఒకటే, ఆమె కావాలా నేను కావాలా?
అరే ఒక 2 నిమిషాలు ఆగమా, నేను మాట్లాడితే మేము పంపించేసి వస్తాను, నేను మాట్లాడతా.
ఆమె పంచుడు కాదు, ఆమె కావాలా నేను కావాలా? ఒకటి తెలుసుకో.
అరే నేను మాట్లాడతాను. అరే
మాట్లాడు వద్దు Kattappa, అయిపోయింది, అర్థమవుతుంది.
అరే అర్థం చేసుకోరా నన్ను,
నెంబర్ బ్లాక్ లిస్ట్ వేసినప్పుడు అర్థమైంది నాకు.
అర్థం చేసుకోరా.
ఆమె 2 రోజులు పరిచయం కాగానే ఆమె కూడా తిరుగుతున్నావు నువ్వు. ఫోన్ చేయగానే ఆమె ఏడుందో ఉరుకుతున్నావు నువ్వు, ఆమె వస్తుంది నీ దగ్గరికి.
అరే నువ్వు కూడా అర్థం చేసుకోకపోతే ఎట్లా చెప్పు.
ఇక ఆమె కావాలా నేను కావాలా? ఒకటి చెప్పు Kattappa, చెప్పు మళ్ళీ.
అరే నువ్వు గట్లా మాట్లాడాక అర్థం చేసుకో నన్ను.
ఏ
నేను ఇక్కడ
దోస్తాను ఇట్లనే ఉంటుంది, దోస్తాను ఇట్లనే ఉంటుంది దోస్తాను
నువ్వేంది ఆయనను బతిమలాడు ఏంది, నాకు అర్థం కాదు.
ఆడ నా దోస్తురా, నువ్వు అర్థం
అంటే మళ్ళా
ఎంత
నీతో మాట్లాడతలేను, ఆయనతో మాట్లాడతానికి వచ్చినా నేను, నీతో మాట్లాడతానికే రాలే నేను.
నేను కూడా నీతో మాట్లాడతలేను, అర్థమైందా?
నేను నీ దగ్గరికే రాలే, నువ్వు అవసరమే లేదు నాకు.
నాకు అవసరం లేదు, దొబ్బై మరి ఇడికెళ్ళి ఎందుకు వచ్చినా మేము మాట్లాడు.
ఆయనతో మాట్లాడడానికి వచ్చినా నీ దగ్గర రాలే నేను. నీ దగ్గర నీకు అవసరం లే, ఆయన ఫోన్ లేపుతలేడు.
అవునుతో మళ్ళీ ఎందుకు పెట్టుకుంటున్నావు నువ్వు? లేపడు, నేనే బ్లాక్ లేసిన నీ నెంబర్, నేనే బ్లాక్ లేసిన.
ఎందుకు వేసినా మళ్ళీ? నీకు అవసరం లే, ఆయన ఫోన్ తీసుకొని బ్లాక్ లిస్ట్ వేసుడు. ఆయన ఫోన్ అట్లా ముట్టేసుకున్నాను, అట్లా ముట్టుకోవద్దు.
నా ఇష్టం, నా ఫోన్ అయినా నా వాడైనప్పుడు నా ఫోన్ కూడా నాదే అవుతుంది, ఎందుకు ముట్టుకోవద్దు?
ఆ రైట్ Kattappa, ఆమె కావాలా నేను కావాలా?
అరే నువ్వు అర్థం చేసుకోరా.
దోస్తాను కావాలా ఆమె కావాలా?
అరే నేను,
ఆమె 2 రోజులు అవుతుంది పరిచయం అయ్యి. చెప్పు, నేను ముందు నుంచి ఉన్నా మళ్ళా.
అరే ప్లీజ్ రా నన్ను ఎవరు ఇద్దరు అర్థం చేసుకోరా. ఒక 2 నిమిషాలు ఆగరా, నేను
ఏమి ఇద్దరు అర్థం చేసుకోవాలి Kattappa, మళ్ళా ఆమె అట్లా మాట్లాడుతున్నావు.
పంపించేసి వస్తా.
ఎట్లా మాట్లాడాలి మరి చెప్పు నువ్వే, ఎట్లా మాట్లాడాలి చెప్పు. నా బాయ్ ఫ్రెండ్ తో నేనుంటే నీకేం ప్రాబ్లం అవుతుంది?
ఇక ఇవన్నీ వద్దమ్మా, నీకు అవసరం నేను నీతో మాట్లాడడం గిట్ట మాట్లాడతాను.
నేను కూడా మాట్లాడతలేను, అర్థమైందా నీతోని?
నేను నీ దగ్గర రా, నువ్వు నా ముఖం చూసి మాట్లాడుతున్నావు, నేను దగ్గరికే రాలే, నేను ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నా. వీడియోలు అట్లా ఎట్లా తిడతావు మళ్ళీ నువ్వు చెప్పు మా. నీకు నేను ఏమైతే తిడతావు నువ్వు?
తిడతా, బరాబర్ తిడతా.
అసలు అక్కర్లేదు నీకు.
మరి కట్టప్పకేమవుతావు?
నేను ఫ్రెండ్ మళ్ళా,
కట్టప్పకేమవుతావు?
నువ్వు నా ఫ్రెండే, నువ్వు.
ఫ్రెండ్ మళ్ళా
ఫ్రెండ్ అయితే వాడు ఫ్రెండ్ అయితే నాకు కూడా అవుతావు మరి.
ఆయన తిడతా అంటే పడతాను, నువ్వు తిట్టే అక్కర్లేదు నీకు, అర్థమవుతుందా?
తిడతా, బరాబర్ తిడతా.
తిట్టద్దు, ఎందుకు తిడతాను?
మా వాడిని చెడగొడతావు కాబట్టి బరాబర్.
వాళ్ళు నేనేం చెడగొట్టినా?
సరే, మొన్న జ్వరం వచ్చినప్పుడు ఉన్నావా? లేవు కదా. మొన్న జ్వరం వచ్చింది, అంత కష్టించిండు.
నేను ఆయన ఫోన్
చెప్పిన Kattappa నీకు, ఆయన వస్తే నేను రాను, నాతో మాట్లాడకు అని చెప్పిన. మళ్ళీ పంచాయతీ అయింది నాకు 24 గంటలు. నువ్వు నాకే నువ్వు రింగిస్తే ఆయనకేమైతుంది?
అరే నేను ఫోనే చేయలేడానికి తెలుసా?
చేయండి మరి ఎట్లా వస్తాడు? నువ్వు ఈడున్నావని ఎట్లా తెలుస్తుంది?
అరే నెంబర్ బ్లాక్ చేసినాను.
బండి ఉన్నాడు చూసి వచ్చిన మీ దగ్గరికి నేను, అర్థమవుతుందా? మీరు ఆయన ఫోన్ చేయాలి ఏం చేయాలి? ఆయన బ్లాక్ లిస్ట్ అయితే వేసిన నెంబర్ ఆయన మళ్ళీ ఎట్లా చేసినా వాళ్ళ
ఆయన ఎందుకు వేసిండు? నేనే వేసిన, నేనే కావాలని వేసిన.
నీకు
బ్లాక్ లిస్ట్ ఉంది, హక్కు ఉంది, బరాబర్ ఉంది, అర్థమవుతుందా?
హక్కు లేదు నీకు, నేను చెప్తున్నా. ఫోన్ చేసి నాకు వేరే మా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే నేను వచ్చినా.
సరే,
నేను ఈడ ఉన్నారా అని చెప్తే నేను ఊరికొచ్చిన.
అయితే ఏంది ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది?
మళ్ళీ నేను నీతో మాట్లాడడానికి రాలే.
నేను నీతోనే మాట్లాడతా, నీతోనే నేను తిడతా, బరాబర్ తిడతా.
నీకు హక్కు లేదు తిట్ట అంటే హక్కు లేదు. నన్ను ఎందుకు తిడతావు మళ్ళా? ఎందుకు తిడతావు?
చెడగొడుతున్నా మరి మా వాడిని.
ఏం చెడగొట్టినా చూపి మళ్ళా.
అరే వాడు ఏం చెడగొట్టింది చెప్పు.
సరే మొన్న జ్వరం వచ్చింది, సరే జ్వరం వచ్చింది, పండుకున్నావు.
అంటే నువ్వు నువ్వే చెడగొడుతున్నావు మొత్తం. ఆయనని ఫోన్ చేసి దుమ్మ కొట్టి ఫోన్ చేసి
అవును రా, నేను చెడగొట్టినా. సరే, ఏ ఎక్కువ తక్కువ మాట్లాడక చంప కొడితే అర్థమవుతుందా?
నువ్వు
సరే మొన్న జ్వరం వచ్చింది, వచ్చినావా?
వచ్చినా నేను ఫోన్ చేసిన, ఈయన ఫోన్ చేసినప్పుడు మా అమ్మకి హాస్పిటల్ తీసుకుపోయినా మా అమ్మని అడుగు ఆయనకు వచ్చినా రాలే Kattappa, నేను రాలే.
చేసినావా? ఏడున్నావు? నేను వచ్చినప్పుడు ఏడపోయినావు మరి? నేను వచ్చినా మరి ఇదేనా దోస్తానా దోస్తానా అని వచ్చి ఇప్పుడు
నేను వచ్చినానా లేదా?
ఇగో నువ్వు వచ్చిపోయిన తర్వాత వాడు వచ్చి హాస్పిటల్ కూడా తీసుకోపోయిండు.
వచ్చినా నేను హాస్పిటల్ తీసుకుపోయినా ఇద్దరం అడుగు మళ్ళీ ఆయనని.
అరే మీ పంచాయతీ ఏంటి చెప్పుండి. అరే మీరు ఎందుకు కొట్లాడుతున్నారు చెప్పుండి.
నేను మా అమ్మ హాస్పిటల్ ఉందని చెప్పి నేను మా అమ్మ దగ్గర పోయినా Kattappa.
ఏ లేదు Kattappa, మాట్లాడుకో, నీ ఫ్రెండ్షిప్ నువ్వు పెట్టుకో, నేను పోతున్నా.
అరే నువ్వు పిచ్చా నీకు?
వద్దు. ఏంది 24 గంటలు నాకు ఈ కొట్లాట? ఎప్పుడు వచ్చినా ఏదో ఒక పంచాయతీ.